Hello guys, lead generation. Lead generation is very important these days అనమాట. సో మీరు ఒక క్లయింట్కి వర్క్ చేస్తున్నా, ఒక జాబ్ చేస్తున్నా, లేదా మీరే బిజినెస్ ఓనర్ అయినా కూడా మీ బిజినెస్కి లీడ్ జనరేషన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో లీడ్ జనరేషన్ అనేది గూగుల్ యాడ్స్ ద్వారా చేయొచ్చు, Facebook Ads ద్వారా కూడా చేయొచ్చు. గూగుల్ యాడ్స్ కొద్దిగా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, ఫేస్బుక్ అనేది దాంతో పోల్చుకుంటే తక్కువగా ఉంటుంది. కాకపోతే quality very important. Facebook ads ద్వారా కూడా లీడ్ జనరేషన్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటే మీరు డీటెయిల్ టార్గెటింగ్ ప్రాపర్గా చేయాలి, అప్పుడు మీకు మంచి లీడ్స్ వస్తాయి అనమాట. ఫేస్బుక్లో లీడ్ జనరేషన్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దాని ద్వారా ఇన్స్టాంట్ ఫామ్ ఓపెన్ అయిపోతుంది, కస్టమర్ ఆటోమేటిక్గా ఫామ్ ఫిల్అప్ అయిపోయి లీడ్ అనేది మీకు వస్తుంది అనమాట. సో దీని గురించి ఫ్రీ వీడియో చూడాలంటే యూట్యూబ్కి వెళ్ళేసి ODMT Facebook ad lead generation అని సర్చ్ చేయండి, నా వీడియో వస్తుంది. ఆ వీడియో క్లిక్ చేసి కంప్లీట్గా వాచ్ చేయండి. మీకు ఏం క్వశ్చన్స్ ఉన్నా కూడా కామెంట్లో పెట్టండి, మీ ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. సో ఒకవేళ మీరు వీడియోస్ చూసి నేర్చుకోలేను అనుకున్నప్పుడు you can join our course అండి. odmt.in అని టైప్ చేసి వెబ్సైట్కి వచ్చి చూడండి. అక్కడ రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయి. 45 days programme అది 8,500 and 3 months program 25,000. Good news ఏంటంటే ఇప్పుడు 3 months course ప్రోగ్రామ్ని మనం 6 months course చేసినాం. ఇందులో 4 months course ఉంటుంది, ప్లస్ 2 months internship ఉంటుంది అనమాట. 6 months course చేసిన స్టూడెంట్స్కి చాలా నాలెడ్జ్ ఉంటుంది. ఓకే, ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే odmt.in visit చేయండి. Thank you.